Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం T S R infra developers అధినేత అయిన తోట శ్రీనివాసరావు గారు, Koppuravuru, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి షెడ్డుకి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలు ఉన్నాయని చూపించడం జరుగుతుందండి. మీరు మొదటగా చూస్తుంది అయితే ఇది భీముడు అండి, దీని పేరు. శ్రీనివాసరావు గారు రీసెంట్గా అయితే రెండు జతనైతే కొనుగోలు చేశారు. S S బుల్స్ సజ్జ హాస్య చౌదరి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి కోటి ఎనభై లక్షలకు. దాంట్లో ఒక గిత్త అండి ఇది భీముడు. భీముడి మరి ఇంకో గిత్త కలిపి మహానందిలో అయితే మొదటి బహుమతి అయితే సాధించాయండి, మహానందిలో మరియు మేలచెరువులో కూడా. భీముడు అండి దీని పేరు. ఇప్పుడు మీరు చూసే గిత్త పేరు వచ్చేసరికి ఛత్రపతి అండి. ఇందాక మీరు చూసిన భీముడు మరియు ఛత్రపతి రెండు కలిపేనండి మహానందిలో మొదటి బహుమతి అయితే సాధించాయండి. మహానంది, మేలచెరువు, కొండైశాంలో కూడా అండి ఈ రెండు జతకైతే కలిసి మహా కొండైశాంలో జాక్పాట్ అయితే సాధించాయండి మొదటి బహుమతిగా. దీని పేరు వచ్చేది ఛత్రపతి అండి. ఇది కూడా S S బుల్స్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్తనండి. ఇది రెండోదండి. ఇందాక చూసిన భీముడు, ఇది రెండు అండి, రెండు. మీరు చూసే మూడో గిత్త వచ్చేసరికి ఇది కూడా S S బుల్స్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసిందండి. దీని పేరు వచ్చేసరికి అర్జునుడు. ఇది కూడా సీనియర్స్ గిత్తేనండి. ఇది చిన్న జాతలో ఒక గిత్తండి. దీని పేరు వచ్చేసరికి అర్జునుడు. దీన్ని కూడా S S బుల్స్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఇప్పుడు మీరు చూసేసరికి నాలుగో గిత్త అండి. ఇందాక మీకు చూశారు కదా అర్జునుడు, దానికి జతగా అండి ఇది. దీని పేరు వచ్చేసరికి బసవ. అర్జునుడు మరి బసవ కలిసి జతగా అయితే ఆడతాయండి, చిన్న జతగా. మొత్తం నాలుగు గిత్తలండి S S బుల్స్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసిన సీనియర్స్ గిత్తలు. కోటి ఎనభై లక్షలు కొనుగోలు చేసిన జ గిత్తలండి ఇవి. మొత్తం నాలుగు. ప్రజెంట్ సీనియర్స్ గిత్తలు అయితే అయిపోయినాయి. వారి దగ్గర మిగతా గిత్తలు చూద్దామండి. మీరు చూసిన మరో గిత్త పేరు ఇదేమో కేటగిరీ దిగాల్సిన గిత్త అండి. దీన్ని పమిడి అంజయ్య చౌదరి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. దగ్గర ఆల్రెడీ ఒకటి కేటగిరీ ఉంది, దానికోసం దీన్ని కొనుగోలు చేశారండి. కేటగిరీ దాన్ని దిగాల్సిన దాన్ని నెక్స్ట్ ఇయర్ కేటగిరీ అయితే దిగాలి.
దీనికి ఇంకా పేరు అయితే పెట్టలేదండి. ఇప్పుడు చూస్తుంది మీరు గిత్త వచ్చేసరికి ఇది కూడా కేటగిరీ దిగాల్సిందేనండి. దీన్ని పోపూరి ఆదినారాయణరావు గారు డాక్టర్ అంటారండి. తుర్లపాడు గ్రామం దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. ఇది కేటగిరీ దిగాల్సింది. ఇందాక మీరు చూసిందని ఇది రెండు జతగా అయితే ప్రజెంట్ ఆడుతున్నారండి. కేటగిరీ అయితే దిగాలి నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు మీరు చూసే గిత్త వచ్చేసరికి నాలుగు పళ్ళు అయితే ఉందండి. దీని పేరు వచ్చేసరికి నంద. మొత్తం నాలుగు గిత్తలు అయితే ఉన్నాయండి నాలుగు పళ్ళలో వీళ్ళ దగ్గర. దాంట్లో ఇది ఒకటండి. దీని పేరు వచ్చేసరికి నంద. నంద మరియు విఘ్నేష్ వచ్చేసరికి జతగా ఆడుతున్నాయండి ప్రజెంట్ అండి. ఇది కూడా నాలుగు పళ్ళు ఉంది ప్రజెంట్. ఇది వీళ్ళైతే జత పళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి. ప్రజెంట్ నాలుగు పళ్ళు ఉంది. ఇది జత పళ్ళలో కూడా నాలుగు పళ్ళలో తోలిందండి. దీని పేరు వచ్చేసరికి విఘ్నేష్. ఇందాక మీరు నందాన్ని చూసారు కానీ దా ఇది రెండు అయితే జతగా అయితే ప్రజెంట్ ఆడుతున్నాయండి, విఘ్నేష్ మరియు నంద. ఇప్పుడు మీరు మీరు చూస్తున్న గిత్త వచ్చేసరికి నాలుగు పళ్ళ ఉందండి. దీని పేరు వచ్చేసరికి జూనియర్ అఖండ. రీసెంట్గా అయితే మఠంపల్లిలో మొదటి బహుమతి అయితే సాధించాయండి కంబైన్డ్గా. ఇదను ఇంకో గిత్త కంబైన్డ్గా ఆడారండి. అక్కడ మొదటి బహుమతి అయితే సాధించాయండి. దీని పేరు వచ్చేసరికి జూనియర్ అఖండ. నాలుగు పళ్ళ ఉంది ప్రజెంట్. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త వచ్చేసరికి ఆరు పళ్ళలో ఉందండి. ఇందాక మీరు చూసిన జూనియర్ అఖండ ఇది కలిపి తీసుకొచ్చారండి, కానీ ఇక్కడికి వచ్చినాక పన్ను వేసింది. ప్రజెంట్ ఆరు పళ్ళలో అయితే ఉంది. దీనికి పేరైతే లేదండి ప్రజెంట్. ప్రజెంట్ ఆరు పళ్ళలో ఉంది. బయ్యారం గ్రామం దగ్గర నుంచి కొనుగోలు చేశారండి గిత్తని. ఇప్పుడు మీరు చూస్తున్న మరో గిత్త వచ్చేసరికి ఇది కూడా నాలుగు పళ్ళలో ఉందండి. ఇది షెడ్లో ఉన్న ఆవుకి పుట్టిన గిత్త అండి, కోడిదూడ. ఇది ప్రజెంట్ నాలుగు పళ్ళలో ఉంది. దీనికి యూజ్ చేసిన సెమెన్ వచ్చేసరికి భూసారపల్లి గిత్తదండి సెమెను. ఇప్పుడు మీరు చూసేది గిత్తలు కట్టేసే ప్రాంతం అండి. సాయంత్రం ఇప్పుడు యువతల వైపు కట్టేస్తారు, పొద్దునంతా అవతల వైపు అండి గిత్తను కట్టేసే ప్రాంతం అండి ఇది. ఇప్పుడు మీరు చూసేది బేటాలు వేసే ప్రాంతం అండి. బేటాలు ఎక్కడే వేస్తారు. Koppuravuru పందెం జరిగేది కూడా ఇక్కడేనండి. Thank you friends for watching Bulls of Andhra.